అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు, మహిళలకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ తీసుకొచ్చింది. అదేంటి అంటే, ఇక నుండి తెలంగాణలో కేవలం 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని చెప్పేసి భావిస్తుంది. దీనికి సంబంధించిన మరింత డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోయే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్. ఇలాంటి ముఖ్యమైన సమాచారాలను మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అందరూ కూడా ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ తోటి కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్ చేసినట్లయితే, కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏ విధంగా అయితే 500కే గ్యాస్ సిలిండర్ని ఇస్తామని చెప్పేసి చెప్పిందో, దీనికి సంబంధించి 6 గ్యారంటీలో భాగంగా 500కే గ్యాస్ సిలిండర్ పంపిణీ చేసే విధంగా అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. దీనికి సంబంధించి ఈ రాబోయే కొత్త సంవత్సరంలో 2024 జనవరి నెలలోనే రేషన్ కార్డు కలిగిన అర్హుల అందరికీ కూడా 500కే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని భావిస్తుంది. అయితే దీంతో కుటుంబంలో కొడుకులకి సంబంధించి కావచ్చు, వేర్పడిన వాళ్ళకి సంబంధించి కావచ్చు, ఇప్పుడు రేషన్ కార్డులు వీళ్ళకి సంబంధించి ఆందోళన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ కొత్త పథకం అందరికీ అందరికీ కార్డులు వచ్చిన తర్వాతనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కోరుతున్నారనమాట. మరి దీనిపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వెయిట్ చేస్తూ ఉండాలి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కేవలం 500 రూపాయలకే రానున్న రోజులలో జనవరి 2024 జనవరి నెలలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ఇవ్వనుంది అనేది ఈ సందర్భంగా స్పష్టంగా అయితే చూసుకోవచ్చు. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ తోటి కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.